హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఓమాకుతో పచ్చడి చేస్తున్నానండి. మన భూమి మీద దొరికే ఎన్నో ఔషధాల్లో ఇదొక ఔషధం. మన ఆరోగ్యాన్ని ఎంతో మెరుగుపరుస్తుందండి. చిన్నపిల్లలకి సర్ది దగ్గు ఉన్న పెద్దవాళ్ళకున్న తొందరగా తక్కువ చేస్తుంది. ఇది ఎంతో ఆరోగ్యమైన పచ్చడి అండి. ఓమాకు తింటే రోజు ఆరోగ్యానికి ఎంతో విటమిన్స్ లభిస్తాయి. అలాగే ఎంత ఆరోగ్యపరమైన మనకు కొన్ని కొన్ని పదార్థాలు తెలియవు కాబట్టి మన భూమి మీద దొరికేటి ఎప్పుడో ఒకసారి చేసుకొని తింటే అది హెల్త్ బెనిఫిట్ చాలా ఉంటాయండి. మనం చేసుకొని తినడం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటాం, మన కుటుంబంలో ఉన్న వాళ్ళని కూడా ఆరోగ్యంగా ఉంచుతాం. కాబట్టి పిల్లలకి తప్పకుండా పెట్టండి. పెద్దలకి కిడ్నీ సమస్య కూడా తగ్గిస్తుందండి ఈ ఓమాకు. ఓమాకు పచ్చడి కానీ బజ్జీలు వేసుకోవచ్చండి, ఎంతో ఉపయోగపడతాయి. సింపుల్గా చేసుకోవచ్చండి మనం ఇంట్లో ఉన్న వాటితోనే. చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం. మనం గుర్తించం కానీ ప్రకృతి మనకి ఎన్నో ఆరోగ్య ఫలాలను ఇస్తుంది, ఆకులను ఇస్తుంది, అన్నీ ఇస్తుంది. కాకపోతే మనం ఈ ఆరోగ్యం ఇంటి ఒంటికి ఆరోగ్యం అని మనకు తెలియదు. కాబట్టి మనం తెలుసుకొని ఇలాంటి అప్పుడప్పుడన్నా చేసుకొని తినాలండి. ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కాబట్టి ఈ ఓమాకుతో చేసుకున్న ఐటమ్స్ ఏవైనా సరే తీసుకోవడం వల్ల మన ఆరోగ్యం మెరుగుపడుతుందండి. మనము ఆరోగ్యంగా ఉండడానికి ఉంటేనే కదా మన ఫ్యామిలీని కూడా మనం చక్కగా చూసుకోగలుగుతాం. అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో చేశాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. బాయ్ అండి.